సూటిగా చెప్పకుండా ము డొంక తిరుగుడు కథలు చెప్తేనే చిరాకేస్తుంది జనానికి. ఆర్టీసీ ఉచిత బస్సు ఉచిత బస్సు ప్రయాణం అన్నటువంటిది ప్రభుత్వం చెప్పింది. అంటే అధికారంలోకి రాకముందు తెలుగుదేశం పార్టీ చెప్పిన మాట అయితే చాలా క్లియర్. అక్కడేమి అన్ని బస్సులు ఫ్రీ అనలా, ఎవరి జిల్లాలో వాళ్ళకి ఫ్రీ అంది. పల్లె వెలుగు అని ప్రత్యేకంగా చెప్పారు చంద్రబాబు గారు. కాకపోతే ఆ మొక్కని అశ్వత్థామ అత కుంజరహ అన్నట్టు అది ఒక్క మొక్క చెప్పేసి మిగతాదంతా మీకందరికీ బస్సులు ఫ్రీ, చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి అని చెప్పారు. ఎక్కడికి వెళ్ళాలి? మీ జిల్లాలో ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి. ఆ రెండో ముక్క సరిగ్గా వినపడనీయకుండా చెప్పారు కాబట్టి దాన్ని జగన్ ఇప్పుడు ప్రస్తావిస్తున్నాడు. మా కడప అక్క చెల్లెళ్ళు వైజాగ్ వెళ్దాం అనుకుంటున్నారు, సరదాగా తిరిగి వద్దాం అనుకుంటున్నారు, ఇవాళ వెళ్ళేసి రేపు పొద్దునకు వద్దాం అనుకుంటున్నారు, ఎప్పుడు చంద్రబాబు అని చెప్పేసి. ఇప్పుడు బాబు గారు వచ్చే నెల పది